హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ ఈ వీడియోలో ఈపీఎఫ్ ఖాతాదారులకి ఒక ఇంపార్టెంట్ విషయాన్ని అయితే నేను చెప్పబోతున్నానండి. మనకి ఒక రెండు వేల ఇరవై నాలుగులో ఈ యొక్క పిఎఫ్ విత్డ్రా అనేది అడ్వాన్స్ పరంగా మనము ఈపీఎఫ్ నుంచి డబ్బు ఏ విధంగా విత్డ్రా చేసుకోవచ్చు అనే దాని గురించి క్లియర్గా తెలుసుకుందాము. రెండు వేల ఇరవై మూడులో ఏ అప్డేట్స్ వచ్చాయి, రెండు వేల ఇరవై నాలుగులో ప్రాసెస్ ఏ విధంగా ఉంది అనేది తెలుసుకుందాము. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మీరు మరింత తెలుసుకునే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. అదే కాకుండా లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇక టాపిక్ని స్టార్ట్ చేస్తే కనుక జనరల్గా ఈపీఎఫ్ ఖాతాదారులు డబ్బు తీసుకోవాలని చెప్పేసి అనుకుంటారన్నమాట అడ్వాన్స్ పరంగా, ఓకేనా. సో మన అకౌంట్లో అమౌంట్ ఉంది కదా అని చెప్పేసి తీసుకోవాలని చెప్పేసి అనుకుంటారు. ఎందుకంటే ఈపీఎఫ్ కూడా మనకి ఆ యొక్క వెసులుబాటు అనేది కల్పించింది. ఓకే, అయితే డబ్బు తీసుకోవాలంటే మనకి అనేక రకాల కారణాలు కూడా ఉంటాయండి. మన ఛానల్లో ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు తెలుస్తుంది ఈ విషయాలన్నీ కూడా. కొత్తగా అప్లై చేయాలి, కొత్తగా జాయిన్ అయిన వాళ్ళకి, అంటే ఈపీఎఫ్ ఖాతాదారులుగా జాయిన్ అయిన వాళ్ళకి ఇవన్నీ తెలియదు. ఈ వీడియో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది, ఎక్కడా మీరు స్కిప్ చేయకండి. ఎందుకంటే ఎందుకంటే మనకి వీడియో లెంత్ అయ్యే అవకాశం ఉంది, ఎందుకంటే ఇది పెద్ద ప్రాసెస్ కాబట్టి మీకు క్లియర్గా వివరంగా చెప్తాను. సో మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. ఎవరి మీద మీరు ఆధారపడాల్సిన అవసరం అయితే లేదు. చక్కగా పిఎఫ్ విత్డ్రా అనేది మీరే మీ మొబైల్ నుంచి కానివ్వండి, మీ పీసీ నుంచి కూడా చేసుకోవచ్చు. మీకు పీసీలో చూపిస్తుంది, ఎందుకంటే విజిబుల్గా ఉంటుంది కాబట్టి. మనం పిఎఫ్ విత్డ్రా చేయాలంటే మనకి ఒక ఆప్షన్ ఏంటంటే ఇట్లా వెబ్సైట్ అండి, ఓకేనా, E P F India dot G O V dot in, ఓకేనా, E P F India dot G O V dot in అనే ఈ వెబ్సైట్. అట్లాగే మనకి ఇంకోటి యుమాంగ్ యాప్ కూడా ఉందన్నమాట, ఓకేనా. యుమాంగ్ యాప్ నుంచి కూడా మనం చక్కగా పిఎఫ్ విత్డ్రా చేసుకోవచ్చు. మీలో చాలామంది తెలిసే ఉంటుంది. అయితే వీటికి సంబంధించిన లింక్స్ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీరు చక్కగా ఓపెన్ చేసి మీ మొబైల్లో చేసుకోవచ్చు, పీసీలో చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు ఈ వెబ్సైట్ నుంచి, అలాగే యుమాంగ్ యాప్ నుంచి కూడాను. ఓకే, అయితే ఇప్పుడు మీరు అంటే చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, ఇప్పుడు మనం పిఎఫ్ విత్డ్రా చేస్తున్నాం కదా, సో మన ఎంప్లాయర్కి తెలుస్తుందా ఈ విషయం అని చెప్పేసి. సో మీ ఎంప్లాయర్కి అయితే ఈ విషయం తెలియదు, మీరు వరీ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. చాలామంది ప్రైవసీ ఫీల్ అవుతూ ఉంటారన్నమాట, వాళ్ళు తెలిసిపోతుందేమో అని చెప్పేసి తెలియదు, ఓకేనా. మీరు పిఎఫ్ విత్డ్రా అనేది పెట్టేసుకోవచ్చు, అది మీ పర్సనల్, మీకు మీ ఎంప్లాయర్కి మీకు సంబంధం లేదు. అట్లే కొంతమంది కొన్ని కారణాలు ఉంటాయి మనకి, ఇప్పుడు ఇల్నెస్ అని చెప్పేసి మనకి ఇప్పుడు ముందుకెళ్తే తెలుస్తుంది. మనం పిఎఫ్ విత్డ్రా చేయాలంటే ఒక కారణం సెలెక్ట్ చేసుకోవాలి, ఒక కారణం సెలెక్ట్ చేసుకోవాలి. అయితే ఈ కారణం చేత ఇప్పుడు నేను ఇల్నెస్ అని చెప్పేసి పెట్టాను, ఓకేనా, అంటే నాకు అనారోగ్య కారణం అని చెప్పేసి నేను పెట్టాను. సో దానికి సంబంధించిన డాక్యుమెంట్ ఏమైనా ఈపీఎఫ్ సబ్మిట్ చేయాలంటే చేయాల్సిన అవసరం అయితే లేదనమాట, ఓకేనా. నిర్భయంగా మీరు పెట్టుకోవచ్చు. లేదా ఇల్లు కట్టుకుంటున్నాను, లేదా సైట్ కొనుక్కుంటున్నాను, దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏమో పెట్టాలేమో అని చెప్పేసి కొంతమంది అనుకుంటారు. ఇది కూడా మీరు పెట్టక్కర్లేదండి. ఓకే, జస్ట్ మీరు అప్లై చేస్తే సరిపోతుంది, మీ అకౌంట్లో డబ్బు పడిపోతుంది. ఆ తర్వాత ఈపీఎఫ్ ఆఫీస్కి మీరు ఏం సబ్మిట్ చేసిన అంటే ప్రూఫ్లు సబ్మిట్ చేసిన పని అయితే లేదు. ఓకే, అయితే ఇప్పుడు మనం పిఎఫ్ విత్డ్రా చేయాలంటే ఏం చేయాలి? ఇట్లా వెబ్సైట్లోకి రావాలి. వచ్చిన తర్వాత మనకి ఏంటంటే కేవైసీ అప్డేషన్ మెంబర్ అని చెప్పేసి ఒక ఆప్షన్ కనిపిస్తుంది ఇక్కడ, ఓకేనా. అంటే యూనిఫైడ్ పోర్టల్ని ఓపెన్ చేయాలన్నమాట. ఈపీఎఫ్ యూనిఫైడ్ పోర్టల్ అని చెప్పేసి మీరు డైరెక్ట్గా సెర్చ్ చేసిన గూగుల్లో మీకు లింక్స్ కనిపిస్తాయి. ఇప్పుడు ఇక్కడ క్లిక్ చేశారనుకోండి, మనకి ఏంటంటే యూనిఫైడ్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది అనమాట, ఓకేనా. మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు.
మనకి రెండు వేల ఇరవై మూడులో ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఇట్లా మనకి కొన్ని అలర్ట్స్ కూడా ఈపీఎఫ్ అనేది ఇస్తూ ఉందన్నమాట. ఎందుకంటే మన డేటా అనేది లూజ్ అవ్వకుండా, మన సంబంధించిన పాస్వర్డ్స్ కానివ్వండి, ఎట్లాంటివి ఎవరు చేతిలోకి వెళ్లకుండా మీరు మీ పీసీలో ఏమేమి చేయాలి, మీరు ఏం చేయకూడదు అనే విషయాలు ఇట్లా ఒక పాపప్ రూపంలో చూపించింది. ఇది ఒక అప్డేట్ వచ్చింది మనకి రెండు వేల ఇరవై మూడులో. ఇంతకుముందు ప్రాసెస్లో మనకి ఇది లేదు. ఓకే, సో ఇప్పుడు మనం పీఎఫ్ విత్డ్రా చేయాలంటే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు సంబంధించిన ఒక యూఏఎన్ నెంబర్ ఉంటుంది, మీ అందరూ తెలిసే ఉంటుంది యూఏఎన్ నెంబరు. ఓకేనా, పన్నెండు అంకెల యూఏఎన్ నెంబరు. ఆ పన్నెండు అంకెల యూఏఎన్ నెంబర్ మన దగ్గర ఉండాలన్నమాట. ఓకేనా, అండ్ దాన్ని మనం యాక్టివ్ చేసుకోవాలి. ఓకే, సో మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు, యాక్టివ్ యూఏఎన్ నెంబరు అని చెప్పేసి కనిపిస్తుంది. ఓకేనా, యూఏఎన్. సో దీన్ని క్లిక్ చేసి మనం యాక్టివ్ చేసుకోవాలి. యాక్టివ్ చేసుకోవాలంటే మన ఆధార్ డేటా, మన ఈపీఎఫ్ డేటా అంతా కూడా సరిపోయి ఉండాలన్నమాట. అంతా కరెక్ట్గా ఉండాలి. ఆధార్లో ఏ విధంగా ఉంటుందో అట్లాగే ఈపీఎఫ్లో కూడా మన డేటా అనేది కరెక్ట్గా ఉండాలి. మన పేరు కానివ్వండి, మన డేట్ ఆఫ్ బర్త్ కానివ్వండి, మన జెండర్ కానివ్వండి, ఫాదర్ నేమ్ కానివ్వండి, ఇట్లాంటివన్నీ కూడా కరెక్షన్స్ లేకుండా మన ఆధార్లో ఎట్లా ఉంటుందో అట్లానే మన ఈపీఎఫ్కి ఇస్తే, సో ఇవన్నీ సరిపోలితేనే మనం మన యొక్క యూఏఎన్ నెంబర్ అనేది యాక్టివ్ అవుతుంది, లేకపోతే యాక్టివ్ అవ్వదు. ఈ విషయాన్ని మీరు గమనించాలి. ఓకేనా, మన డేటా అనేది సక్రమంగా ఉంటేనే మనం ఈ ప్రాసెస్ అంతా చేయగలుగుతాం. మన దగ్గర first of all U A N number ఉండాలి. మీరు ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే మీ యూఏఎన్ నెంబర్ని యాక్టివ్ చేసుకోండి. యాక్టివ్ అయితే కనుక మీరు పాస్వర్డ్ సెట్ సెట్ చేసుకోవాలి ఫర్గెట్ పాస్వర్డ్ ద్వారా. ఓకేనా, సో ఫర్గెట్ పాస్వర్డ్ ద్వారా ఎలా అన్నా కానివ్వండి, మన డేటా అనేది మన ఆధార్లో ఎట్లా ఉందో అట్లానే ఈపీఎఫ్ఓ ఆఫీస్లో కూడా అట్లానే ఇచ్చి ఉండాలన్నమాట. ఓకే, సో ఈ విషయాన్ని మీరు గమనించాలి. ఎక్కడ కూడా కరెక్షన్స్ ఉండకూడదు. మన ఆధార్ కార్డు అనేది మన ఈపీఎఫ్ అకౌంట్కి లింక్ అయి ఉండాలి. ఇట్లాంటివన్నీ కూడా జరిగితేనే ఇవన్నీ జరుగుతాయి, లేకపోతే అవ్వదు. ఇట్లాంటివి ఏ విధంగా చేయాలి, ప్రాబ్లమ్స్ ఉంటే ఏ విధంగా మనం సాల్వ్ చేసుకోవాలి, ఇలాంటి విషయాలన్నింటి మీద కూడా మీకు కొన్ని వీడియోస్ అయితే చేశానమాట. ఒక ప్లేలిస్ట్ ఈ వీడియో కింద డిస్క డిస్క్రిప్షన్లో మీకు ప్రొవైడ్ చేస్తానండి. ఓకేనా, అన్నీ ఈపీఎఫ్ వీడియోలో ఉంటాయి. మన ఛానల్లో ఫాలో అవుతున్న వాళ్ళకి తెలుస్తాయి, కానీ సో కొత్త కొత్తగా చూస్తున్న వారైతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీరు క్లిక్ చేసి అక్కడ చాలా వీడియోస్ ఉంటాయి, మీరు చూసుకోండి. ఓకేనా, అక్కడ మీరు యూఏఎన్ యాక్టివ్ చేసుకుంటా కానివ్వండి, మీ యూఏఎన్ నెంబర్ ఏంటి అనేది తెలుసుకోవడానికి కానివ్వండి, మీకున్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ చే అవుతాయి అక్కడ. ఇప్పుడు మనము ఫర్గెట్ పాస్వర్డ్ ద్వారా మనం ఒక పాస్వర్డ్ అయితే సెట్ చేసుకుందాము. ఓకేనా, ఇప్పుడు అంతా క్లియర్గా ఉంది, నాది అంతా క్లియర్గా ఉంది. నేను ఫర్గెట్ పాస్వర్డ్ ద్వారా పాస్వర్డ్ సెట్ చేసుకున్నాను, యూఏఎన్ నెంబర్ యాక్టివ్ చేసుకున్నట్లు నేను అయ్యాయి. నా డేటా కూడా ఈపీఎఫ్ సరిపోలే ఉంది, అంతా కరెక్ట్గా ఉంది. ఇప్పుడు నేను ఏంటంటే యూఏఎన్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేస్తాను, పాస్వర్డ్ ఇక్కడ ఎంటర్ చేస్తాను. నా సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా ఇక్కడ ఎంటర్ చేశాను అనమాట. యూఏఎన్ నెంబరు, నేను నేను క్రియేట్ చేసుకున్న పాస్వర్డ్ కానివ్వండి, ఇక్కడ వచ్చిన క్యాప్చా కానివ్వండి, ఇవన్నీ ఎంటర్ చేసి సైన్ ఇన్ బటన్ క్లిక్ చేస్తానండి. సో క్లిక్ చేయగానే లోడింగ్ తీసుకుంటుంది అనమాట. లోడింగ్ తీసుకుని ఎంతముందు ఏంటంటే మనకి డైరెక్ట్గా పోర్టల్ అయితే ఓపెన్ అయిపోయేది. ఇప్పుడు పోర్టల్ ఓపెన్ కాదు. ఓకేనా, రెండు వేల ఇరవై మూడులో ఇది ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఏంటంటే సో వన్ టైం పాస్వర్డ్ అనేది ఇక్కడ ఇవ్వాలి. అంటే మన ఆధార్కి అలాగే మన ఈపీఎఫ్ అకౌంట్కి లింక్ అయిన మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో దానికి ఓటీపీ వెళ్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసి మళ్ళీ క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తేనే మనము మెంబర్ పోర్టల్ అయితే ఓపెన్ చేయగలుగుతాం అనమాట. ఓకేనా? అంటే మన సంబంధించిన డాష్బోర్డ్ అయితే ఓపెన్ అవుద్ది. ఇవన్నీ కూడా నేను ఇక్కడ ఇచ్చి సో ముందుకు వెళ్తాను. ఓకేనా? ఓటీపీ అండ్ క్యాప్చా ఎంటర్ చేసి ముందుకు వెళ్తాను. నా సంబంధించిన డీటెయిల్స్ ఎంటర్ చేశాను. ఇక్కడ ఓటీపీ ఎంటర్ చేశాను, క్యాప్చా ఎంటర్ సబ్మిట్ అని బటన్ క్లిక్ చేస్తున్నానండి. క్లిక్ చేయగానే మీరు ఇక్కడ చూడవచ్చు, ఈ విధంగా ఓపెన్ అవుతుంది అనమాట. ఓకేనా? సో దీన్ని మీరు లేటర్ అని చెప్పేసి కనిపిస్తుంది. సో దీన్ని మీరు క్లిక్ చేయండి, లేదంటే క్యాన్సిల్ కొట్టండి. ఎందుకంటే ఇది మనకేంటంటే ఈ నామినేషన్ సంబంధించింది. ఈ నామినేషన్ మీరు కంపల్సరీగా చేయాలంటే చేయక్కర్లేదు, ప్రాబ్లం లేదు. మీరు పీఎఫ్ విత్డ్రా చేయడానికి ఈ నామినేషన్కి ఎట్లాంటి సంబంధం లేదు. బట్ ఈ నామినేషన్ చేస్తే రేపు అన్న రోజున మీ ఫ్యామిలీ ఇబ్బంది పడకుండా ఇక్కడ నుంచే ఈ పోర్టల్ నుంచే వాళ్ళు ఫైనల్ సెటిల్మెంట్ చేసుకోవచ్చు. ఓకేనా? డెత్ క్లెయిమ్స్ అనేవి అప్లై చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? అంటే మీరు లేని టైంలో సో వాళ్ళు ఆన్లైన్ ద్వారానే డెత్ క్లెయిమ్స్ అనేవి సబ్మిట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ నామినేషన్ అనేది కంపల్సరీగా మీరు చేయండి. ఇప్పుడు నేను దీన్ని క్యాన్సిల్ చేస్తానండి. అయితే ఇక్కడ మనం పీఎఫ్ విత్డ్రా చేయాలంటే ఇంతకుముందు చెప్పాను కదా, మన డీటెయిల్స్ అనేవి కరెక్ట్గా ఉండాలి, అన్నీ సరిపోలా సరిపోలి ఉండాలని చెప్పేసి అన్నా. సో దీంతో పాటు మనం కేవైసీ అండి మెయిన్. ఓకేనా? కేవైసీ ఈ విధంగా మీరు అంటే మన డీటెయిల్స్ సరిపోలి ఉండి అట్లాగే మన ఆధార్ లింక్ అయి ఉండి ఉంటేనే మనం ఈ విధంగా మనం ఎంటర్ అవుతాం మన డాష్బోర్డ్లోకి. ఓకేనా? అయితే అయిన తర్వాత మనకి ఏంటంటే ఇక్కడ మేనేజర్ ఆప్షన్ క్లిక్ చేస్తే కనుక మన కేవైసీ అని చెప్పేసి కనిపిస్తుంది. దీన్ని క్లిక్ చేశారనుకోండి మరి కొన్ని డీటెయిల్స్ అనేవి ఓపెన్ అవుతాయి అనమాట. ఓకేనా? నేను క్లిక్ చేసి ఓపెన్ చేస్తాను. జస్ట్ అంటే లెర్నర్స్ ఉంటారు కదా ఫస్ట్ టైం చూసిన వాళ్ళు, అట్లాంటి వాళ్ళకి అర్థం అవుతుందని చెప్పేసి ఓపెన్ చేశానండి. ఇక్కడ మనం ఏంటంటే మన సంబంధించిన బ్యాంకు డీటెయిల్స్ అలాగే మన సంబంధించిన ఆధార్ డీటెయిల్స్ అనేవి చెక్ చేసుకోండి. మెయిన్ ఏంటంటే బ్యాంకు. ఓకేనా? సో బ్యాంకు అకౌంట్ అనేది తప్పనిసరిగా లింక్ అయ్యి ఉండాలన్నమాట ఇక్కడ. ఓకేనా? సో ఇక్కడి నుంచి మనం లింక్ చేసుకోవాలి. అది ఏ విధంగా చేయాలి అనే విషయం కూడా తర్వాత మీకు చెప్తాను. తర్వాత వీడియోలో మనకి రెండు వేల ఇరవై నాలుగులో ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అని చెప్తానండి. సో ఇక్కడ లింక్ అయి ఉండాలన్నమాట. ఓకేనా? అది వెరిఫై అయి ఉండాలి స్టేటస్లో, అంత కరెక్ట్గా ఉండాలి. అంత కరెక్ట్గా ఉంటేనే మనం అమౌంట్ అనేది తీసుకుంటే అవకాశం ఉంటుందన్నమాట. ఇక్కడ ఇచ్చిన బ్యాంక్ అకౌంట్ ఏది అనేది కూడా మనం చూసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మనం పాస్బుక్ కూడా అప్లోడ్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుందన్నమాట. మనం ఏ బ్యాంక్ అకౌంట్ ఇచ్చాము ఇక్కడ ఏంటి అనే విషయాలు కూడా తెలుసుకోవాలి. తెలుసుకుంటేనే అక్కడ మనము ఎంటర్ అవుతాం, లేకపోతే లేదు. అయితే ఈ బ్యాంక్ అకౌంట్ యాక్టివ్లో ఉందా లేకపోతే ఇన్యాక్టివ్లో ఉందా అనేది కూడా మీరు చెక్ చేసుకోవాలి. ఎందుకంటే చాలామంది ప్రీవియస్లో ఇచ్చేసి ఉంటారు. ఓకేనా? సో అట్లాంటి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అనమాట. సో ఈ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉంటేనే మీరు ప్రాసెస్ చేయండి, లేకపోతే దీన్ని మార్చేయండి. బ్యాంక్ ద్వారా మీరు మార్చేసుకోవచ్చు కేవైసీలో ఈ బ్యాంక్ అకౌంట్ని. ఇది యాక్టివ్లో ఉంటేనే మీరు మీ పీఎఫ్ విత్డ్రాకి చేయండి, లేకపోతే చేయొద్దు. ఎందుకంటే అమౌంట్ అనేది మళ్ళీ రిటర్న్ అయిపోతుంది. ఆ తర్వాత రిటర్న్ అయిపోయిన అమౌంట్ అది ఎప్పుడు పడుతుందో లేదో కూడా మనం చెప్పలేం. ఈ విషయాన్ని మీరు గమనించాలి. ఇప్పుడు మనము డాష్బోర్డ్లోకి అయితే వచ్చేసామండి. సో నేనైతే హోమ్ని క్లిక్ చేస్తాను మరలా. ఇది మనం ఇంతకుముందు ఎంటర్ అయ్యాం కదా, సో లేటర్ అని చెప్పేసి క్లిక్ చేశాను. ఇక్కడ మన సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కనిపిస్తాయి. ఇక్కడ ప్రొఫైల్ ఇన్ఫర్మేషన్ అని చెప్పేసి ఉంది. దీన్ని క్లిక్ చేశాను అనుకోండి, మన అకౌంట్లో ఏమేమి లింక్ అయ్యాయి ఏంటని చెప్పేసి క్లియర్ కనిపిస్తాయి అనమాట. ఆధార్ లింక్ అయితే ఆధార్ నెంబర్ ఏంటి, అలాగే పాన్ అయితే పాన్ ఏంటి, bank account bank account. PAN card అనేది అవసరం లేదు మీకు.
ఓకే, సో పీఎఫ్ విత్డ్రా చేయడానికి అడ్వాన్స్ పరంగా మీకు పాన్ అయితే అవసరం లేదు, ఇది ఫైనల్ సెటిల్మెంట్లో కావాలి, అది కూడా తర్వాత మనం మాట్లాడుకుందాము. ప్రజెంట్ మనం విత్డ్రా చేయాలి, అడ్వాన్స్ తీసుకోవాలి కొంత అమౌంట్ అనేది, దానికి మీకు పాన్ అయితే అవసరం లేదు. సో ఇప్పుడు మీరు ఏంటంటే ఆన్లైన్ సర్వీసెస్ అని చెప్పి కనిపిస్తుందా, అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. ఇప్పుడు మీరు ఏంటంటే ఆన్లైన్ సర్వీస్ని క్లిక్ చేయండి. సో క్లిక్ చేస్తే కనుక మీ ఇక్కడ claim form thirty one nineteen ten C and ten D ఈ ఆప్షన్ కనిపిస్తుంది. దీన్ని క్లిక్ చేసి ఓపెన్ చేయండి. ఓపెన్ చేయగానే ఈ విధంగా చూపిస్తుంది అనమాట. ఇక్కడ మీ పీఎఫ్కి ఏదైతే లింక్ అయిందో బ్యాంక్ అకౌంట్ నెంబరు, దాన్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి వెరిఫై చేసుకోవాలన్నమాట. ఓకే అండి, వెరిఫై చేసుకుంటేనే మనం ఇక్కడ నుంచి ముందుకు వెళ్ళగలం. ఇంతకుముందు చూసారు కేవైసీలో అక్కడ ఏ బ్యాంక్ అకౌంట్ యాడ్ అయ్యి ఉందో అదే బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాలి. నేనైతే ఎంటర్ చేసి చూపిస్తాను మీకు. నేను నా ఈపీఎఫ్ అకౌంట్కి లింక్ చేసిన బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేసి వెరిఫై అని చెప్పేసి క్లిక్ చేస్తున్నానండి. ఇట్లా మనకి ఒక పాపప్ వస్తుంది, ఎస్ అని చెప్పేసి మీరు దీన్ని క్లిక్ చేయండి. అండ్ ఆ తర్వాత మనకి ప్రొసీడ్ ఫర్ ఆన్లైన్ క్లెయిమ్ అని చెప్పేసి కనిపిస్తుంది అనమాట. సో దీన్ని క్లిక్ చేయాలి. ఒకవేళ ఇక్కడ మీరు ఏదైనా ఒక నెంబరు తప్పుగా కొట్టినా కానీ మీకు ఇది తీసుకోదనమాట. ఓకేనా, కరెక్ట్గా ఎంటర్ చేస్తేనే తీసుకుంటుంది. ఓకే, సో ఈ విషయాన్ని మీరు గమనించాలి. ఇప్పుడు నేను ప్రొసీడ్ ఫర్ ఆన్లైన్ క్లెయిమ్ని క్లిక్ చేస్తానండి. క్లిక్ చేయగానే వెరిఫై అవుతుంది అనమాట. వెరిఫై అయిన తర్వాత మనకి ఈ విధంగా చూపిస్తుంది. ఓకే, ఇప్పుడు మనకి ఈ విత్డ్రా ఫామ్ అయితే ఓపెన్ అయిపోయింది అనమాట. ఓకేనా, ఇక్కడ మనకి ఏంటంటే I want to apply for అని చెప్పేసి ఒక ఆప్షన్ కనిపిస్తుంది అనమాట. దీన్ని క్లిక్ చేశారనుకోండి, మీరు ఏం తీసుకోవాలనుకుంటున్నారు, అడ్వాన్స్ పరంగా తీసుకోవాలనుకుంటున్నారా, ఇప్పుడు మీరు ఫైనల్ సెటిల్మెంట్ చేయాలనుకోండి, అంటే ఎవరైనా రిజైన్ చేశారనుకోండి ఉద్యోగానికి, సో అట్లాంటి వాళ్ళకి ఇంకా మరికొన్ని ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. ఓకే, సో మనకైతే ప్రజెంట్ అంటే నేను ఇప్పుడు ఉద్యోగం చేస్తూ ఉన్నాను కాబట్టి సో నాకైతే ఒక ఆప్షన్ మాత్రమే కనిపిస్తుంది. అంటే ఉద్యోగం చేస్తూ కూడా మనం అమౌంట్ అనేది తీసుకోవచ్చు. అయితే చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, ఇప్పుడు నేను ఉద్యోగం చేస్తున్నాను, ఎంప్లాయ్ ఎంప్లాయ్ షేర్ నుంచి మొత్తం తీసేశాను, సో తీయడం వల్ల నా ఈపీఎఫ్ అకౌంట్ అనేది బ్లాక్ అయిపోతుందా, అంటే ఆగిపోతుందా అని చెప్పేసి కొంతమందికి ఒక డౌట్ ఉంటుందన్నమాట. ఎందుకంటే అమౌంట్ అంతా తీసేస్తున్నాం, జీరో చేస్తున్నాం కదా, సో ఇప్పుడు నా యూఏఎన్ నెంబర్ పని పని చేయకుండా పోతుందా అని చెప్పేసి అట్లాంటిది ఏం లేదు. ఓకేనా, అడ్వాన్స్ పరంగా మీరు ఎంప్లాయ్ ఎంప్లాయ్ షేర్ నుంచి జీరో మొత్తం చేసేయచ్చు, దానికి ఎట్లాంటి ఇబ్బంది లేదు. ఓకేనా, సో ఓన్లీ ఫైనల్ సెటిల్మెంట్ చేసినప్పుడు మాత్రమే యూఏఎన్ నెంబర్ అనేది పనికి రాకుండా పోతుంది. ఓకే, అంటే పనికి రాకుండా పోతుందంటే మీరు ఆన్లైన్ ద్వారా మరలా డబ్బులు తీసుకోవడానికి ఫైనల్ సెటిల్మెంట్ చేయడానికి అవ్వదు. అంటే అమౌంట్ అయితే క్రెడిట్ అవుతుంది, మరలా వేరే జాబులో జాయిన్ అయ్యి వారికి ఆ యూఏఎన్ నెంబర్ ఇచ్చి ఆ ఎంప్లాయర్ అందులో అమౌంట్ కట్టొచ్చు, కానీ మీకు డబ్బులు అనేవి ఫైనల్ సెటిల్మెంట్ మళ్ళీ ఫైనల్ సెటిల్మెంట్ చేయలేరు. సో ప్రీవియస్ వీడియోలో మనం మాట్లాడుకున్నాము. సో కొత్త వారికి ఇవన్నీ అర్థం కాదు కాబట్టి దాని గురించి నేను క్లియర్గా చెప్పలేకపోతున్నాను. సో తర్వాత మరలా మాట్లాడుకుందాం. ఓకేనా, సో ఇప్పుడు నేను ఉద్యోగం చేస్తూ ఉన్నాను, నేను అడ్వాన్స్ తీసుకుంటున్నాను. ఓకేనా, దీనివల్ల ప్రాబ్లం లేదు. సో ఫామ్ థర్టీ వన్ మీరు క్లిక్ చేయాలి. ఓకేనా, pf advance form thirty one మీరు సెలెక్ట్ చేసుకోవాలన్నమాట అడ్వాన్స్ పరంగా. అప్పుడు మనకి మరికొన్ని ఆప్షన్స్ కనిపిస్తాయి అనమాట. ఇక్కడ మనకి సెలెక్ట్ సర్వీస్ అని చెప్పేసి కనిపిస్తుందండి, దీన్ని క్లిక్ చేయండి. కొంతమందికి ఏంటంటే ఒకటి లేక రెండు మూడు నాలుగు అట్లా కంపెనీస్ ఉంటాయి. అంటే చాలామంది ఒక కంపెనీ నుంచి వేరే కంపెనీకి, ఆ కంపెనీ నుంచి ఆ కంపెనీకి అట్లా అట్లా మారుతూ ఉంటారు కదా. అట్లాంటి వాళ్ళకి ఏంటంటే ఐడీస్ మారుతూ ఉంటాయి అన్నమాట. అంటే సర్వీసు వేరే వేరే, అంటే కంపెనీ పేర్లు మారుతూ ఉంటాయి కదా. సో అట్లాంటి వాళ్ళకి ఎక్కువ కంపెనీలు చేసిన వాళ్ళకి నాలుగైదు కంపెనీలు కనిపిస్తాయి. నేను ఒక కంపెనీలో చేస్తున్నాను, ఓకేనా. సో ఈ ప్రీవియస్లో ఏ కంపెనీలో చేయలేదు కాబట్టి నాకు ఒకటి మాత్రమే కనిపిస్తుంది. ప్రజెంట్ చేస్తున్న కంపెనీ మాత్రమే కనిపిస్తుంది. మీరు ఏ కంపెనీలో నుంచి అమౌంట్ తీయాలి అనుకుంటున్నారో ఆ కంపెనీని సెలెక్ట్ చేసుకోవాలన్నమాట, ఓకేనా. నేను సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకున్న తర్వాత purpose for which advance is required, అంటే మనము ఏ అడ్వాన్స్ అంటే ఏ పర్పస్ ద్వారా ఏ కారణం ద్వారా అమౌంట్ తీసుకోవాలనుకుంటున్నాం అడ్వాన్స్ పరంగా అనేది మనం ఇక్కడ ఇవ్వాలన్నమాట. సెలెక్ట్ అడ్వాన్స్ పారా అని చెప్పేసి కనిపిస్తుంది. సో దీన్ని క్లిక్ చేస్తే మనకి అనేక రకాల పారాస్ అనేవి కనిపిస్తాయి. ఓకే, మీరు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ మీకు ఎక్కువగా కనిపించేది, తక్కువ సర్వీస్ ఉన్న వాళ్ళకి ఎక్కువగా కనిపించేది ఏంటంటే non receipt of wages two months అని చెప్పేసి, ఓకేనా. Natural calamities, illness, power cut, marriage, high education ఇట్లాంటివన్నీ కనిపిస్తాయి అనమాట. అయితే ఈ పారాస్ అసలు ఎవరెవరికి అన్లాక్ అవుతాయి, ఎవరికి లాక్ అయిపోతాయి అట్లాంటి విషయాలన్నీ కూడా ప్రీవియస్ వీడియోలో నేను చెప్పానండి. ఈ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో ప్లేలిస్ట్ ఇస్తానని చెప్పేసి అన్నాను కదా, అందులో చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతాయి అనమాట, ఓకేనా. ఎక్కువగా చాలామందికి కనిపించేది ఏంటంటే non receipt of wages, natural calamities, illness, power cut ఇవి మాత్రమే కనిపిస్తాయి. మిగతా ఏంటంటే సో మన సర్వీస్ బట్టి అన్నీ అన్లాక్ అవుతూ ఉంటాయి అనమాట. ఓకే, సో ఇంకా మరికొన్ని ఆప్షన్స్, అంటే నా సర్వీస్ ఎక్కువ ఉంది కాబట్టి కన్స్ట్రక్షన్ ఆఫ్ హౌస్ అని చెప్పేసి, పర్చేస్ ఆఫ్ హ్యాండిక్యాప్డ్, ఇది కూడా మీకు చాలామంది కనిపిస్తుంది, పర్చేస్ ఆఫ్ హ్యాండిక్యాప్డ్ ఎక్విప్మెంట్ అని చెప్పేసి, ఓకేనా. మీరు ఇక్కడ చూడొచ్చు. ఓకే, సో ఇక మరికొన్ని మనకేంటంటే రెడ్ కలర్లో ఉన్నాయి, ఇవేంటంటే సర్వీస్ బట్టి మీకు అన్లాక్ అవుతాయి అనమాట. సో నా సర్వీసు ఉన్నా కానీ నేను వాడేసాను కాబట్టి వాడేసినా కానీ మనకి ఇవన్నీ ఎట్లా డిజేబుల్ అయిపోతాయి, రెడ్ కలర్లోకి వెళ్ళిపోతాయి అనమాట, ఎనేబుల్ అవ్వవు, ఓకేనా. అన్లాక్ అవ్వాలంటే మరలా సర్వీస్ రావాలి. ఇట్లాంటి విషయాల మీద మరలా మీకు వీడియోలు చేస్తాను, ఈ విషయాన్ని మీరు గమనించాలి. మీకు కావాలంటే ఈ వీడియో కింద కామెంట్స్లో కామెంట్ చేయండి. సో ఒకరిద్దరు కామెంట్ చేసినా కానివ్వండి, ఇట్లాంటి విషయాల గురించి అయితే మీకు మరలా చెప్తాను. రెండు వేల ఇరవై నాలుగులో మనకు వచ్చే కొత్త అప్డేట్స్ ఏంటి, ఇట్లాంటి విషయాలన్నీ మీకు కూడా అసలే, ఓకేనా, మీకు క్లియర్గా చెప్తాను. అయితే మనం ఇప్పుడు ఏంటంటే మనకు కనిపించేది ఎక్కువ మీకు రెగ్యులర్గా చాలామంది యూజ్ చేసేది అంటే ఇల్నెస్ అండి. ఇది నెలకోసారి మాత్రమే మనం పెట్టుకోవాలన్నమాట, ఓకేనా. సో ఈ విషయాన్ని మీరు గమనించాలి. మీకు ఎక్కువ అంటే ఎంప్లాయీ షేర్లో ఎంతైతే ఉందో అమౌంట్ అదంతా మీకు రావాలి అంటే కనుక ఇల్నెస్ అని చెప్పేసి కనిపిస్తుంది. సో దీన్ని అయితే మీరు సెలెక్ట్ చేసుకోండి, ఓకేనా. మీకు సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ మీకు మీకున్న అమౌంట్లో అయితే వచ్చేస్తుంది. లక్ష రూపాయలు అయితే అంచగ్గా లక్ష రూపాయల వరకు మీకు మీ ఉన్న అకౌంట్లో అమౌంట్ అంతా వచ్చేస్తుంది, లక్ష రూపాయల వరకు వచ్చేస్తుంది, ఓకేనా. ఆ పై ఉంటే మరలా మీరు వన్ మంత్ తర్వాత పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. మీకు ఎక్కువ అమౌంట్ రావాలి, ఓకేనా. సో మీ సర్వీస్ ఐదు సంవత్సరాల లోపు ఉంది, మీకు ఎక్కువ అమౌంట్ రావాలి అంటే కనుక ఇల్నెస్ అని చెప్పేసి కనిపిస్తుంది. సో దీన్ని మాత్రం మీరు సెలెక్ట్ చేసుకోండి. నేనైతే సెలెక్ట్ చేసుకున్నాను, ఓకేనా. సర్వీస్ బట్టే మనం సెలెక్ట్ చేసుకోవాలండి, ఎందుకంటే అమౌంట్ అనేది ఎవరికి రాదు, ఎంప్లాయర్ షేర్లోంచి మనకు రాదు, సర్వీస్ బట్టే ఇవన్నీ వస్తాయి. తర్వాత దీని గురించి క్లియర్గా ఒక వీడియో చేసుకుందాం, ఓకేనా. సో ప్రజెంట్ మీరు పెట్టాలనుకుంటున్నారు కాబట్టి అడ్వాన్స్ పరంగా ఇల్నెస్ మాత్రం సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత అడ్వాన్స్ మనం ఎంత తీసుకోవాలి అనేది మీరు ఇక్కడ మెన్షన్ చేయాలన్నమాట, ఓకేనా. మీరు లక్ష రూపాయలు మీకు అకౌంట్లో లక్ష రూపాయలు ఉందనుకోండి, లక్ష రూపాయలు పెట్టండి, ఓకేనా. లేదు మీకు యాభై వేలు కావాలంటే యాభై వేలు పెట్టండి, లేదు లక్ష రూపాయలు ఉండి లక్ష యాభై వేలు కావాలన్నా పెట్టుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఎందుకంటే మీ ఎంప్లాయర్ షేర్లు ఎంత కొంత ఉంటుంది, పెన్షన్ షేర్లు ఎంత కొంత ఉంటుంది కాబట్టి మనకేదో రిక్వైర్మెంట్ కాబట్టి మనం మెన్షన్ చేసుకోవచ్చు. ఓకేనా? అలా అని చెప్పేసి మనకు రాదు. ఓకే, ఎంప్లాయీ షేర్లు ఎంత ఉందో అంత మాత్రమే వస్తుంది. ఓకే, ఇది గమనించాలి మీరు. ఎక్కువ పెట్టినంత మాత్రాన మీకు ప్రాబ్లం ఉండదు, ఎంతైతే ఉందో అంత మాత్రమే వాళ్ళు సెటిల్ చేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. రిక్వైర్మెంట్ ఒక పదివేలు ఐదు వేలు అటు ఇటుగా ఎక్కువ పెట్టుకున్నా ప్రాబ్లం లేదు. సో నేను సమ్ అమౌంట్ అనేది ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను. ఓకేనా? సమ్ అమౌంట్ అనేది ఇక్కడ నేను ఎంటర్ చేస్తున్నాను. ఒక ట్వంటీ థౌజండ్ ఎంటర్ చేశాను. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మన అడ్రస్ అనేది ఇవ్వాలండి. ఓకేనా? మీ ఆధార్ మీద ఏదైతే ఉందో ఆ అడ్రస్ మీరు ఇక్కడ ఎంటర్ చేయండి. అండ్ ఆ తర్వాత ఏంటంటే మనకి ఇక్కడ Upload scanned copy of cheque లేదా పాస్బుక్. ఓకే, చెక్ కానీ పాస్బుక్ కానీ మీరు ఇక్కడ ఒక ఫోటో ద్వారా ఫోటో తీసి జేపీజీ జేపీఈజీ ఫైల్ ఫార్మాట్లో అంటే ఫోటో మాత్రమే ఇక్కడ అప్లోడ్ చేయాలి. అది ఎంత సైజు ఉండాలంటే హండ్రెడ్ కేబీ నుంచి ఫైవ్ హండ్రెడ్ కేబీ లోపు ఉండాలన్నమాట. వంద లోపున్నా తీసుకోదు, ఫైవ్ హండ్రెడ్ అంటే ఐదు వందల పైన ఉన్నా తీసుకోదు కేబీ సైజు. ఓకే, వంద లేదా ఐదు వందలు ఈ మధ్య, వంద నుంచి ఐదు వందల మధ్య మీరు కేబీ సైజు ఉన్న, కిలోబైట్ సైజు ఉన్న ఒక ఇమేజ్ని మీరు ఇక్కడ అప్లోడ్ చేయాలి. అంటే మీరు ఫోటో తీయాలన్నమాట పాస్బుక్ని. అయితే పాస్బుక్లో తప్పనిసరిగా బ్యాంక్ అకౌంట్ నెంబరు విజిబుల్గా ఉండాలి, ఐఎఫ్ఎస్సి కోడ్ విజిబుల్గా ఉండాలి, అండ్ మీ పేరు కూడా విజిబుల్గా ఉండాలన్నమాట. ఫాదర్ నేమ్ ఉందనుకోండి, ఫాదర్ నేమ్ కూడా ఉండొచ్చు. ఒకవేళ కరెక్షన్ ఉంటే కనుక మీరు ఫాదర్ నేమ్ అనేది ఆ పాస్బుక్ అయితే మీరు పెట్టొద్దు. ఎందుకంటే మీకు ఇక్కడ ఈపీఎఫ్ అకౌంట్లో పా ఫాదర్ నేమ్ ఒకలాగా, అలాగే పాస్బుక్లో ఒకలా ఉందనుకోండి, దాని ద్వారా కూడా క్లెయిమ్ అనేది రిజెక్ట్ అయిపోయే అవకాశం ఉంటుందన్నమాట. ఈ విషయాన్ని మీరు గమనించాలి. ఓకే, సో ఇవన్నీ చూసుకోండి, ఇవన్నీ విజిబుల్గా ఉండాలి. ఫాదర్ నేమ్ ఉన్నా లేకపోయినా ప్రాబ్లం లేదు, బట్ కరెక్షన్ ఉండకూడదు. కరెక్షన్ ఉంటే చెప్పలేము. ఓకే, సో మీ పేరు, అకౌంట్ నెంబరు, ఐఎఫ్సి కోడ్ ఈ మూడు కరెక్ట్గా ఉండాలి. అవన్నీ విజిబుల్గా కనిపించేలా ఉండాలి. చెక్ కూడా మీరు పెట్టుకోవచ్చు. ఇక్కడ చెక్ మీద క్యాన్సిల్ అని చెప్పేసి స్ట్రైక్ చేసి పెట్టండి. ఓకేనా? సో ఇప్పుడు నేను చూస్ ఫైల్ని క్లిక్ చేస్తున్నానండి. క్లిక్ చేసిన తర్వాత ఏంటంటే లొకేషన్ అడుగుతుంది అనమాట. సో లొకేషన్లో ఆ బ్యాంక్ పాస్బుక్ ఎక్కడ ఉంది అనేది మీరు ఇవ్వాలి. సో నేనైతే సెలెక్ట్ చేసుకున్నాను, సెలెక్ట్ చేశాను అనమాట. సెలెక్ట్ చేసిన తర్వాత జస్ట్ వ్యూ అని చెప్పేసి కనిపిస్తుంది. అంటే ఇది అప్లోడ్ అయిందా లేదా అనేది మీరు చెక్ చేసుకోవాలన్నమాట. వ్యూ అని చెప్పేసి క్లిక్ చేసి అనుకోండి, ఓకే కనిపిస్తుంది, అంటే అప్లోడ్ అయింది. ఇక్కడ కనబడకపోతే అప్లోడ్ కానట్టు, మళ్ళీ మీరు అప్లోడ్ చేయాలి. ఓకేనా? ఇప్పుడు నాకు కనిపిస్తుంది కాబట్టి ఇది ఓపెన్ అయింది కాబట్టి నో ప్రాబ్లం, ఇది అప్లోడ్ అయింది, నిర్భయంగా ముందుకు వెళ్ళొచ్చు. ఓకేనా? అయితే ఇప్పుడు నేను అడ్రస్ ఇవన్నీ ఎంటర్ చేసి నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అనేది చూపిస్తాను. నా సంబంధించిన అడ్రస్ అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ I want to apply for దగ్గర ఫామ్ థర్టీ వన్ సెలెక్ట్ చేసుకున్నాను. P F advance form thirty one select చేసుకున్నాను, ఎందుకంటే అడ్వాన్స్ మనం తీసుకున్నాం కాబట్టి. ఆ తర్వాత ఒక కంపెనీ సెలెక్ట్ చేసుకున్నాను. ఓకేనా? నేను ఒక కంపెనీ సెలెక్ట్ చేసుకున్నాను. ఏ కంపెనీలో డబ్బులు తీసుకోవాలనుకున్నానో ఆ కంపెనీ సంబంధించిన ఐడిని సెలెక్ట్ చేసుకున్నాను.
అండ్ తర్వాత ఏ కారణం చేత ఒక కారణం సెలెక్ట్ చేసుకున్నాను. ఇల్నెస్ అంటే నాకు బాగోలేదు, నాకు ఒంట్లో బాగోలేదు, లేకపోతే ఏదైనా సంథింగ్ ఇష్యూ, దాని కారణంగా నేను తీసుకుంటున్నాను. అట్లాగే అమౌంట్ ఎంత కావాలి అమౌంట్ అనేది ఇక్కడ నేను సెలెక్ట్ చేసుకున్నాను. అండ్ అడ్రస్ సెలెక్ట్ చేసుకున్నాను. ఓకేనా, ఎంటర్ చేశాను. అండ్ ఒక పాస్బుక్ కూడా, అంటే ఏ పాస్బుక్లో పడాలి, ఇప్పుడు మనం మన ఈపీఎఫ్ అకౌంట్కి ఏదైతే లింక్ చేస్తామో అదే పాస్బుక్లో మనకు డబ్బులు పడాలి కాబట్టి అదే ఇవ్వాలి. ఓకేనా, ఆ పాస్బుక్ మనం ఈపీఎఫ్ అకౌంట్ లింక్ అయినా అకౌంట్ నెంబర్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన పాస్బుక్ మాత్రమే, బ్యాంక్ పాస్బుక్ మాత్రమే ఇక్కడ అప్లోడ్ చేయాలి, లేదా చెక్ కానీ ఇవి ఇచ్చుకోవచ్చు, ప్రాబ్లం లేదు. అయితే ఇక్కడ ఏ బ్యాంక్ అకౌంట్ మంచిది అని చెప్పేసి చాలామంది అనుకుంటారు, అంటే శాలరీ అకౌంటే లింక్ చేయాలా అని చెప్పేసి. శాలరీ అకౌంటే మనం లింక్ చేయాల్సిన అవసరం అయితే లేదండి. మీ దగ్గర ఏ బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఉంటే, ఓకేనా, సో మీ పర్సనల్గా ఉన్న బ్యాంక్ అకౌంట్స్ ఇచ్చుకోవచ్చు, శాలరీ అకౌంట్ బ్యాంక్ అకౌంట్స్ ఇచ్చుకోవచ్చు. లేదా మనకి మన ఒక కొత్త అప్డేట్ వచ్చింది ఏంటి, మనకి ఈ యొక్క ఫోన్పే కానివ్వండి, లేకపోతే ఏ పేటిఎం కానివ్వండి, ఎట్లాంటి సంబంధించిన అంటే మన ఇప్పుడు పోస్ట్ పోస్టల్ సంబంధించిన అకౌంట్స్ కానివ్వండి, ఇవి కూడా మనకు లింక్ చేసుకోవచ్చు అని చెప్పేసి అయితే మనకి ఈపీఎఫ్ఓ చెప్పింది. ఓకేనా, వాటిలో కూడా మనకి అమౌంట్ పడే అవకాశం ఉంది. ఎట్లాంటి వాటిలో ఉన్నా కానీ పోస్ట్ పోస్ట్ అకౌంట్ ఉన్నా మీరు ఇచ్చుకోవచ్చు, అట్లాంటి ఇబ్బంది లేదు. ఓకేనా, మీ దగ్గర అంటే మీ పర్సనల్ అకౌంట్ మీ పేరు మీద ఉండాలి, జాయింట్ అకౌంట్స్ ఎట్లాంటివి ఇవ్వకూడదు. ఓకేనా, సో మీ పేరు మీద ఉన్న అకౌంట్స్ మాత్రమే ఇవ్వాలి, ఈ విషయాన్ని మీరు గమనించాలి. అండ్ ఆ తర్వాత ఏంటంటే కిందకు మనకి కొంచెం స్క్రోల్ చేస్తే కనుక ఇక్కడ మనకి ఒక చెక్ బాక్స్ ఉంటుంది. ఆ చెక్ బాక్స్లో టిక్ చేసుకోండి. టిక్ చేసుకుంటే గెట్ ఆధార్ ఓటీపీ అని చెప్పేసి ఒక ఆప్షన్ కనిపిస్తుంది. దీన్ని క్లిక్ చేశారనుకోండి, మీ ఆధార్ లింక్ అయినా మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో దానికి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని అక్కడ ఎంటర్ చేసి validate O T P and submit claim form అని చెప్పేసి కనిపిస్తుంది. దీన్ని క్లిక్ చేయాలి. అది ఇక్కడ ఓటీపీ నేను ఎంటర్ చేస్తాను. ఓటీపీ ఎంటర్ చేసాను. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత validate O T P and submit claim form దీన్ని క్లిక్ చేస్తానండి. లోడింగ్ తీసుకుంటుంది. లోడింగ్ తీసుకున్న తర్వాత మనకి ఇది సబ్మిట్ అయిపోతుంది అనమాట. ఇక్కడ మనకి కొన్ని ఎర్రర్స్ వస్తూ ఉంటాయి. ఓకేనా, ఎర్రర్స్ వచ్చినప్పుడు ఏంటంటే వెయిట్ చేయాలి మీరు, ఈ విషయాన్ని మీరు గమనించాలి. అప్పుడు కాకపోయినా ఆ తర్వాత, ఆ తర్వాత కాకపోయినా ఆ తర్వాత మీరు ట్రై చేయండి, గంట తర్వాత లేకపోతే రేపు అట్లా ట్రై చేయండి. అయితే మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు, O T P has been verified, eKYC updated and P F advance claim form submitted successfully on unified portal, please click here to view P D F అని చెప్పేసి ఒక ఆప్షన్ కనిపిస్తుంది. ఇక్కడ మనం క్లిక్ here అని చెప్పేసి ఒక బటన్ కనిపిస్తుంది అనమాట. దీన్ని మనం క్లిక్ చేసాం అనుకోండి, మనకి ఫామ్ అయితే ఓపెన్ అవుతుంది. ఇప్పుడు వరకు మనం ఏం చేసాము అని అది క్లియర్గా ఉంటుంది అన్నమాట. ఎంత పెట్టాము, ఏ కారణం పెట్టాము, ఇట్లాంటి విషయాలన్నీ కూడా కనిపిస్తాయి. కింద మనం ఏ పాస్బుక్ అప్లోడ్ చేసాము అనేది కూడా కనిపిస్తుంది అనమాట. ఇక మనకి పాస్బుక్ అప్లోడ్ కాకపోతే కనుక ఇబ్బంది, ఓకేనా, క్లెయిమ్ అనేది అవ్వదు. ఈ విషయాన్ని గమనించాలి. ఆ పాస్బుక్ కూడా మనకి విజిబుల్గా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని నేను క్యాన్సిల్ చేస్తాను. ఓకే, క్లెయిమ్ అయితే సక్సెస్ఫుల్గా సబ్మిట్ చేసామండి. ఇప్పుడు అసలు ఇది ఓకే అయిందా లేదా, అంటే అప్రూవ్ అయిందా రిజెక్ట్ అయిందా అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. నేను ఇప్పుడు ఇక్కడ మీరు హోమ్లోకి వచ్చినా ఎక్కడున్నా కానివ్వండి మనకి ఈ బార్ అయితే కనిపిస్తుంది అనమాట, మెనూ బారు. వీటిలో మనకి ఆన్లైన్ సర్వీస్ అని చెప్పి కనిపిస్తుంది కదా, ఓకేనా. దీన్ని క్లిక్ చేసాం అనుకోండి, ఇంతకుముందు మనం ఇక్కడికి వెళ్ళాం, claim form thirty one nineteen ten seven ten D click చేసాం కదా. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ట్రాక్ క్లెయిమ్ స్టేటస్, అంటే ట్రాక్ క్లెయిమ్ స్టేటస్ ద్వారా మన క్లెయిమ్ ఏమైంది అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట, ఓకేనా. ఇప్పుడు నేను ట్రాక్ క్లెయిమ్ స్టేటస్ని క్లిక్ చేస్తున్నాను, క్లిక్ చేయగానే మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట, ఓకేనా. Online claim submit at portal అని చెప్పేసి రావడం ఉంది, కరెంట్ స్టేటస్ అనమాట, ఓకేనా. ఆ తర్వాత ఇది ఫీల్డ్ ఆఫీస్కి వెళ్ళిందా, ఆ తర్వాత ఇది పెండింగ్లో ఉందా, ఏమైంది, క్లెయిమ్ సెటిల్ అయిందా, క్లెయిమ్ రిజెక్ట్ అయిందా, క్లెయిమ్ రిజెక్ట్ అయితే అది ఏ కారణం చేత రిజెక్ట్ అయింది, ఓకేనా. ఇట్లాంటి విషయాలన్నీ కూడా మనకి ఇక్కడ తెలుస్తాయి అనమాట. ఈ విషయాన్ని మీరు గమనించాలి, ఓకేనా. మీరు ఈ ఫామ్ని డౌన్లోడ్ చేసుకోవాలి. ఇంతకుముందు మీకు చూపించిన ఫామ్ని ఆ డౌన్లోడ్ చేసుకుంటే మనకి డౌన్లోడ్ బటన్ కనిపిస్తుంది, దాని ద్వారా ఫామ్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. రేపు పొద్దున్న ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక ఆ ఫామ్ని డౌన్లోడ్ చేసుకుని దాన్ని మన ఈపీఎఫ్ ఆఫీస్కి సబ్మిట్ చేయొచ్చు అనమాట. అంటే గ్రీవెన్స్ ద్వారా, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు క్లెయిమ్ పెట్టారు, సెటిల్ అయిపోయింది, బట్ బ్యాంకులోకి అమౌంట్ పడలేదు, ఇంకా బ్యాంకులోకి అమౌంట్ పడలేదు, ఇట్లాంటి విషయాలు అంటే కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయన్నమాట. ఆ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ ఏంటంటే ఈ ఫామ్ మీరు డౌన్లోడ్ చేసుకుని దాన్ని మీరు అప్లోడ్ చేసి అంటే గ్రీవెన్స్ ద్వారా మీరు ఈపీఎఫ్ ఆఫీస్ త్రూ చేశారనుకోండి, మీ ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతాయి అనమాట. ఒకవేళ డబ్బులు పడకపోయినా సాల్వ్ అయిపోతుంది అనమాట, ఓకేనా. చూశారు కదా, ఈ విధంగా ఏంటంటే మనము క్లెయిమ్స్ అనేవి పెట్టొచ్చండి. ఓకే, మనకి రెండు వేల ఇరవై నాలుగులో అసలు ఏముంది ఏంటి అనే విషయాలు మీకు క్లియర్గా అర్థమయ్యాయి కదా. సో ఎట్లా అనమాట. ఓకే, సో మనం ఏదైనా ఒక అడ్వాన్స్ తీసుకోవాలి ఈపీఎఫ్ నుంచి అని చెప్పేసి అనుకుంటే మీరు ఎంచక్గా ఏంటంటే ఫామ్ థర్టీ వన్ ద్వారా మీరు అడ్వాన్స్ అనేది తీసుకోవచ్చు. దీనివల్ల ఎట్లాంటి ఇబ్బంది అయితే మీకు ఉండదన్నమాట. ఓకే, ఎవరి సహాయం మీరు తీసుకోవసరం లేదు, ఎవరికి చెప్పక్కర్లేదు, ఎవరికి తెలియదు కూడాను. ఓకే, అయితే మీకు అవసరం ఉంటే మాత్రమే తీసుకోండి అమౌంట్ అనేది, అవసరం లేకపోతే తీసుకోవద్దు. ఎందుకంటే మనకి ఇక్కడ వడ్డీ కూడా పడుతుంది అనమాట, ఈపీఎఫ్ సంబంధించిన వడ్డీ కూడాను. వడ్డీ అనేది మనకి ఒక ఫైనాన్షియల్ ఇయర్లో ఎంత అని చెప్పేసి ఫిక్స్ చేస్తారు, సెవెన్ పర్సెంట్ అనో లేకపోతే ఎయిట్ పర్సెంట్ అనో, ఓకేనా. సో ఎయిట్ పాయింట్ టూ అనో ఎయిట్ పాయింట్ ఫైవ్ అని చెప్పేసి అట్లా మనకి ఫిక్స్ చేస్తారు. దీని ప్రకారం ఏంటంటే లక్షకి ఏడు వేల ఎనిమిది వేల అని చెప్పేసి పడుతూ ఉంటుంది అనమాట సంవత్సరానికి వచ్చేసరి. ఈ డబ్బులు మనకు పోతాయి, ఓకేనా. మీకు సో మీకు అవసరం ఉంటేనే తీసుకోండి, ఓకేనా. అంటే మనం బయట వడ్డీకి తెచ్చుకోవాలి ఇట్లాంటివన్నీ ఉంటే కనుక మీరు తీసుకోవచ్చు, అట్లాంటి ఇబ్బంది లేదు, ఎందుకంటే బయట వడ్డీలు ఎక్కువ కాబట్టి. అంతేగాని చిన్న చిన్న అవసరాలకి ఆకతాయిగా మీరైతే డబ్బులు తీయొద్దు, అలా ఉంచండి, వడ్డీ పడుతుంది, ఇబ్బంది లేదు. చక్ర వడ్డీ పడుతుంది అనమాట, పన్ను వడ్డీ కూడా మళ్ళీ వడ్డీ పడుతుంది, ఓకేనా. చూసారు కదా. సో ఈ విధంగా మీరైతే పీఎఫ్ డబ్బులు అయినా తీసుకోవచ్చండి, ఇట్లా ఫామ్ థర్టీ వన్ ద్వారా అడ్వాన్స్ తీసుకోవచ్చు. ఇంకా మీకు దీని మీద డౌట్స్ ఉంటే ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే వీడియో కింద లైక్ బటన్ లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. విషయాలు మీరు మళ్ళీ తెలుసుకునే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కన button. Thank you for watching and Jai Hind.